తాత ఇయ్యాల వార్తా పేపర్ తీసుకుందాం. వార్తలు ఏమేమి ఉన్నాయి ఏంది?
వీళ్ళకు వాళ్ళకు ఏం చెప్పవా శనార్థి గినార్థి ప్రేక్షకులకు?
యా సరే, ప్రేక్షకులకు అందరికీ నమస్కారం, శుభోదయం. ఆదివారం మంచిగా సంతోషంగా ఎంజాయ్ చేయర్రి, మా వార్తలు ఇనుకుంటా.
శనార్థి శనార్థులు. ఇక మరి తాత న్యూసు, G news, సజ్జను నర్సయ్య తాత.
నర్సయ్య తాత.
కానీ
కానీ ఒక పాటతో మొదలు పెడితే జర ఆదివారం పూట జర ఒక చిన్న పాట
వామ్మో ఎట తయారనుకుంటున్నావు తాత లోకము. ఆనాటి గౌరవము ఏడలేదో, ఏ చోట చూసినా కానరాదో. తల్లిదండ్రే దేవుళ్ళు, తల్లిదండ్రే గురువులని తలచి పెద్దలు నాడే తత్వాలు చెప్పారు. కొడుకులు పుడితే కొండంత పండుగ, వారు పెడదారి నడవంగ ప్రేమంత దండుగా. కన్నవారిని చూసి కక్ష సాధిస్తుండ్రు, అన్నదమ్ముండ్లంటే ఆవేశపడుతుండ్రు. పెళ్లి చెయ్యక ముందే తల్లిదండ్రులంటుండ్రు, పెళ్ళైన తరువాత తరలిపోతున్నారు.
ఏడ పట్టుకొచ్చినావు ఈ పాటలు?
బంధాలు తెంచేరు, బాధ్యతలు మించేరు. ఏం చేస్తుర్రు?
బంధాలు లేవు, బా ఎవరు బాధ్యతలు వాళ్ళు తీసుకుంటారు, బంధాలు తెగింపులు అయిపోతున్నాయి.
ఆ మంది మాటలు నమ్మి ముందడుగు వేస్తుండ్రు. నిజమా కాదు తాత?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం,
అందుకనే ఇలా మన మార్నింగ్ న్యూస్లో కూడా వంద శాతం నిజాలే మాట్లాడదాం, అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఎస్.
ఇక మొదలు పెట్టు.
మొదలు పెడదాం. నమస్తే, గుడ్ మార్నింగ్. అయితే ఇక్కడ మన ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి తీసుకుందాము. తీసుకున్నట్టయితే నిరక్షరాస్యత పేదరికమే నా శత్రువులు, నన్ను శత్రువు అనుకున్న వాళ్ళను రెండు వేల ఇరవై మూడులోనే బండకేసి కొట్టిన
చెప్తాను. ఏయ్ ఎవరిది? కేసీరావునా?
కేసీరావునే. ఇక మరి నాకు శత్రువు అంటే ఇప్పుడు ఆయనే కదా. అప్పుడు ఆయన అధికారంలో ఉండే, ఈయన ప్రతిపక్షంలో ఉండే, కాబట్టి ఇప్పుడు ఆయననే అనుకోవాలిగా.
అమ్మా,
ఉన్న వాస్తవం చెప్తున్నాడు, అదే ఒకటి.
అదే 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 అదే.
అయితే ఇంకేమంటుండు, పాలమూరు జిల్లాల్లో ఐఐఎం ఏర్పాటు చేస్తాం, భవిష్యత్తులో అభివృద్ధి చెందిన జిల్లాగా చూపించాలి. ఎందుకు పాలమూరు జిల్లా అయితే వెనుకబడిన జిల్లానే, సరే మీ జిల్లా మా జిల్లా అని కాదు, కానీ పాలమూరు జిల్లా వెనుకబడిన జిల్లా కాబట్టి బాగుపడాలని అందరు కోరుకోవాలి.
కానీ ఏమో కానీ ఒక మాట మాత్రం గుసగుస వినపడుతుంది పిల్లగా.
ఏమని
ఆనాడు కేసీరావు ఇటు గజ్వేల్కు సిద్దిపేటకు సంచుల్లో పసలు గుంజుకుపోయి అక్కడ ఇది చేస్తే, ఇప్పుడు రేవంత్ కూడా కొడంగల్లా బాగానే నొక్కుతున్నాడగా. అటు
అంటే ఇంట్లోకి పట్టుకపోతుండా లేకుంటే డెవలప్ చేసుకుంటుండా
సొంత నియోజకవర్గం అని బాగానే గుంజుకుపోతున్నాడా వరద.
ఉంటుంది. ఎవరికైనా ఇప్పుడు సొంతం దాని మీద ఎంతో కొంత అన్నిటికంటే కూడా మన దాని మీద కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుందా ఎవరికైనా.
అట్లా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది.
అంతేనా?
ఇప్పుడు ఎవరికైనా అది ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు బల్లె పిల్లలందరూ కూర్చోబెట్టి చదివిస్తుంటాం, అందులో మన పిల్లలు కూడా ఉంటారు. జర మన పిల్లలు జర ఎక్కువ చదవాలి, ఎక్కువ మార్కులు రావాలని ఆశ ఉంటుందిగా.
అమ్మా, అయితే ముఖ్యమంత్రి ఇలాగరా గిదే అనే రోడ్లు, గిదే అనే మన్ను, గిదే అనే మశానం అని అంటారేమో అని.
ఇప్పుడు నీ నీ నీ
మరి మరి కానీ మరి కత్తి మూలు ఎక్కడ పోవాలి?
అన్నీ చేస్తూనే ఉండుగా. ఇప్పుడు నీ నియోజకవర్గమే చక్కగా లేదు, నువ్వు మమ్మల్ని ఏం చక్క పెడుస్తావని అంటారు. ఇవి కూడా ఉంటాయి. కాబట్టి చేసుకుంటాడు, చేసుకో, దోసుకోకుండా పని చేస్తే సంతోషం.
చదువు ఇంకేముంది తాత?
ఇంకోటి, కనీసం ఫామ్ హౌస్లోకైనా మిమ్మల్ని రానిచ్చాడా? ఎవరిని అంటుండు ఫామ్ హౌస్లోకైనా మిమ్మల్ని రానిచ్చాడా అంటే, అంటే జనాలని, ఎమ్మెల్యేలని, కేసీఆర్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు.
ఓ తాత బాగానే వచ్చేసినావు. కాకపోతే ఏడాది అవుతున్నట్టుంది పోయినా ఫామ్ హౌస్ పోయినా. ఇక అప్పుడు అంటే కుర్చీ మీద కూర్చునే పెద్ద మనిషి ముఖ్యమంత్రి, ఎన్నో పనులు ఉంటాయి, ఎంతో ఎంతో మంది కలుస్తుంటారు, తీరిక ఉండదు అనుకున్నా. కానీ ఇక కుర్చీ చూసిపోయినాక ఇక బాయికాడనే ఉంటుడుగా, బాయికాడనే ఉంటుండని ఒకనాడు పోయినా.
బైక్ అనే ఉంటుండు.
పోయికో పోలీసు వాళ్ళని పెట్టి తిప్పట్లాడ పెట్టిన తాత.
అమ్మ.
ఊరేకో వాళ్ళు కాకర బీకర మొత్తుకుంటారు, నాకేమో ఆ భాష చక్కగా వస్తలేదు ఏ అంటుర్రు. అరే నేనేం చెప్దాం అనుకున్నా తాత అంత దూరం పోయి అంటే, అయ్యా కేసీరావు, నువ్వు ఎప్పుడైతే ఈ టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చినవో ఇక దీనికి గాశారం మొత్తం కింద పడిపోయింది, దెబ్బ మొత్తం దరిద్రం మొత్తం ఇప్పుడు దీని మీద కూర్చొని నాట్యం ఆడుతుంది.
దెబ్బ పడ్డది వాస్తవం.
అయ్యా జరగిది మార్చుకుంటావో ఏమో అని బుద్ధి మాట చెప్దామని పోయినా. ఇక నీకెందుకు తాత, అమ్మో బాగుంది కోట,
పెద్దగా ఉంటుంది అది, నాలుగు దిక్కుల రోడ్లు, చుట్టుపక్కల గువ్వల భూమి ఉండదు, రోడ్డు అవతలనేగా మన గోల్కొండ కిలా ఎట్లుంటా
అమ్మో ఎర్రవల్లి ఏ మంచిగా తిరుగుతుండు వరాల పొంచి చూసినా, ఆ తమాషా తిరుగుతుండు ముద్దుగా.
తిరుగుతాడు.
అయితే ఇప్పుడు ఈయన ఏమంటుండు, కనీసం ఫామ్ హౌస్లోకైనా మిమ్మల్ని రానిచ్చాడా?
రానియలే
ఏ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు, ఇప్పుడు కూడా రాణిస్తలేడు.
బా గట్లా ఉన్నది ఆయనది. మాకు వ్యూహం ఎత్తుగడ తెలుసు, దెబ్బకు దెబ్బ తీయడము తెలుసు.
ఏయ్
మీ ఇప్పుడు ఏమంటాడు, మీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మాపై నిందలేస్తున్నారు.
అమ్మో
ఇప్పుడు ఎవరిది? కేసీఆర్ని చేతగాని తనాన్ని, మీ మీ చేతగాని తనాన్ని నిందలు మాపై వేస్తున్నారు. మీరు చేతనై మీరు చేయలేకపోయారు. మీ చే మీకు చేతిలో పదేళ్ళ అధికారం ఉండి మీరు చేయలే, మీకు చేతగాలే. మీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మాపై నిందలేస్తుర్రు.
ఓహో ఇట్లా అనుకొస్తున్నా.
పదేళ్ళు మీరు ఏం బిగలేకపోయారు, మీరు ఏం చేయలేకపోయారు. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చి రెండేళ్ళు అవుతుందా, మా మీద నిందలు ఎందుకు వేస్తున్నారు అని అంటుండినా.
Revanth Reddy. అంటే మారువేషంలో వచ్చినా మాయలేడి రూపంలో వచ్చినా ఎదుర్కొంటాం.
అమ్మా,
ఇదేందే మారువే మాయలేడి అంటే ఎవరు?
ఇక మాయలేడి రూపంలో వచ్చిన ఎదుర్కొంటామంటే ఆనాడు రామాయణంలో జరిగే కథ. మాయలేడి మాయలేడి సీతమ్మ ఉండి నాకు ఒక అది కావాలి అది కావాలంటే వద్దు, అది మాయలేడి అంటే ఇన్నదా, నాకు కావాలి కావాలని మంకు పట్టు బయట.
ఈయన
ఇక వాయ్ అయ్యా లక్ష్మయ్య, ఇక మీ వదిన మీ చేతిలో పెట్టిపోతున్నా అని ఈయన అజ్జింకా దాని అంటే పడ్డాడు.
అది ఇది. అయితే ఇక ఇప్పుడు ఇక్కడ చూడు, వీళ్ళు ఏమంటారు అంటే మీరు చెప్పగానే దిగిపోయేందుకు ఇది మీ అయ్య జాగీరా మీ తాత ఆస్త, మహబూబ్నగర్ సభలో రేవంత్ రెడ్డి అంటాడు. అంటే ఇప్పుడు వాళ్ళు దిగిపోమంటారు, నువ్వు చేయొస్తలేదు, నీకు చేతనైతలేదు, నువ్వు దిగిపో అని అంటారు. దిగిపో అంటే మీ అయ్య జాగిరా మీ తాత ఆస్త, నేను దిగిపో నాకు దిగిపోతాందుకు ప్రజలు నన్ను గద్దె మీద గుసబెట్టిర్రు, మిమ్మల్ని పక్కకు పెట్టి నన్ను గుసబెట్టిర్రు, మీరు
గద్దె మీద గుసబెట్టిరు. కానీ ఇంకొక మాట కూడా గుసగుస ఆడి జర కొద్దిగా వెళ్తున్నట్టు తాత, కొద్దిగా అక్కడక్కడ ముక్కు కోసిన మొదటి మొగడే మంచోడు అనేది కూడా జనాలు అనుకుంటుర్రు అనేది మరి వాళ్ళు చెప్పక తిరుగుతుర్రు.
వెళ్తుందా జనాలు?
అయితే
ఇప్పుడు దీంట్లలో కూడా ప్రచారం కూడా అట్లనే ఉంటుంది. జనాలకి ఎట్లా ఉన్నదంటే ఇప్పుడు వాళ్ళేమో ఆస్తిపరులు, భయంకరమైన ఆస్తిపరులు వాళ్ళు, భయంకరమైన ఆస్తిపరులు. మామూలుగా అంటే అప్పుడు జగన్ అందరు అన్నారు, ఏమన్నారంటే జగన్ లక్ష కోట్లు సంపాదించిండు, జగన్ లక్ష కోట్లు అంటే జగన్ వీళ్ళకు తోకతో సమానం. ఏమనుకుంటున్నావు?
ఐదు సంపాదించిరా పదేళ్ళు రాజ్యమేది.
గట్టిగానే సంపాదించిర్రే రాజ్యం. పదేళ్ళు రాజ్యం అంటే మామూలు విషయమా? ఇప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రంని పరిపాలించిర్రు అంటే మామూలు విషయం కాదుగా. పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏమైనా కట్టిరా అంటే పెద్ద పెద్ద ఏం లేదు, ఒక్కటి కాళేశ్వరం కట్టిర్రు.
ఏ పాడైపోయింది.
కానీ వీళ్ళది ఇగో ఇంక దరిద్రం శివతాండం వాడింది, వీళ్ళకు ఆ కాళేశ్వరం కూడా ఏడు పిల్లర్లు కుంగిపోయినాయి. ఇక అది దెబ్బ పడ్డది వాళ్ళకు. ఎందుకంటే పరిపాలన అనుభవం లేదు వీళ్ళకు. ఏంటంటే రాజులు పరిపాలించినట్టు పరిపాలిద్దాం, రాచరిక పరిపాలన సాగిద్దాం అనుకుని పరిపాలించారు. కానీ జనాలకు ఆల్టర్నేట్ కనపడలే. ఫస్ట్ టర్మ్ అయిపోగానే చూసిర్రు జనాలు, కానీ ఆల్టర్నేట్ కనపడలే. ఈ రెండో టర్మ్కు ఆల్టర్నేట్ ఈయన రేవంత్ రెడ్డి కనపడ్డాడు.
మరి బొచ్చడు సంపాదించినట్టు మరి ఆ కుటుంబం మరి అన్ని పైసలు ఉన్నాక అంత సంపాదన ఉన్నాక మరి ఈ పంచాయతీ ఏంది కవిత మరి కడకు నూకిర్రు, ఆన్లైన్లో పీక్కుంటుర్రు, మరి ఈ పంచాయతీ ఏంది?
ఇప్పుడు ఇద్దరం కలిసి దొంగతనానికి పోయినాం, నువ్వు నేను ఇద్దరమే. గాడ పోయినాం, లక్ష రూపాయలు దోసుకొచ్చుకున్నాం. దోసుకొచ్చుకొని ఏ తాత నువ్వు నీకు అంగి లేదు లాగు లేదు, కానీ నీకు ఖర్చు తక్కువ ఉంటుంది, నువ్వు పదివేలే తీసుకో, ఇక మిగతా తొంభై వేలు నేను తీసుకుంటే నువ్వు కూడా నువ్వు కూడా చెప్పరాదు.
అమ్మా అది ఇప్పుడు ఈ దోసుకునే అని ఇప్పుడు వాటాల కాడ పంచాయతీ వచ్చిందా?
వాటాల కాడనే ఉంటే చెప్తారే, వాటాల కాడనే మాకు పంచాయతీ వచ్చిన వాళ్ళు చెప్తారా?
అందా గుస గుస
సగుస అంటే ఇక గదే ఉంటుంది. ఇక ఇక అంతకు మించి పంచాయతీ ఏముంటుంది చెప్పు వీళ్ళకు. ఇప్పుడు ఉన్న పంచాయతీ గానే వస్తుంది, ఇక వేరే పంచాయతీ ఏముంటుంది?
పాడైపోయింది. పశ్యే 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 పానవ
ఇప్పుడు ఇలాగ ఒక పాట పాడినావు నువ్వు, ఈ బంధాలు ఈ అన్ని పెళ్ళి అయినాక ఒకటి, పెళ్ళి అయినాక ఇంకో తీరుగా, వీటన్నిటి నడిపేది గదే పైసా.
ఆ బంధమే, అదే పైసా బంధమే వీళ్ళని కూడా కత్తిరించింది.
ఎంత పని చేశారా పైసా, ఈ పైసా మీద మనుయ్యా.
<laughs>
ఎంత పని చేశారా పైసా, ఈ పైసా మీద దుమ్ము అయ్యా. పానవాసంటి సుట్టాన్ని పగ చేస్తుందిరా పైసా. అంతేనా?
అంతే. అందుకనే నిజంగా పైసా అనేది మనిషికి దాని మీద వ్యామోహం పెరిగిన కొద్దీ ఈ కుటుంబ సభ్యుల మీద ప్రేమలు అన్నీ తగ్గిపోతాయి, ఎవరి మీద ఉండయి. అట్లా ఆ రకంగా ఉంటుంది అన్నట్టుగా.
సరే.